హాయ్ అండి, దొండకాయ పచ్చిమిర్చి చట్నీ అండి. ఇది చాలా బాగుంటుంది, చాలా కమ్మగా ఉంటుందండి. వేడివేడి అన్నంలో వేసుకుని తింటుంటే అలా అలా అసలు నెయ్యి వేసుకుని తింటుంటే మెత్తగా కరిగిపోయినట్టు ఉంటుంది నోట్లో అన్నం కూడా అంత మంచిగా ఉంటుంది. ఇలా చట్నీ తయారు చేసుకోవటం ఎలాగో చూసేద్దాం ఒకసారి. హాయ్ అండి, దొండకాయ చట్నీ చేయబోతున్నాను. పచ్చిమిరకాయలు, టమాటో, దొండకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. తోటకాయలు చక్కగా చాలా బాగున్నాయి, మెత్తగా ఉంది. మొక్క కూడా కట్ చేసి పెట్టాను. ఇవి ఇప్పుడు మనం చట్నీ చేసుకుందాము, రెడీ చేసుకుందాం ఇక. ఓకేనండి, ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాము. స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టేసుకుందాం స్టవ్ పైన. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం సరిపడినంత. ఓకే, ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాం. నేను వీటిని ఇలా ఇదిగోండి చాకుతోటి ఇలా కట్ చేస్తాను, ఎందుకంటే మధ్యలో ఇట్లా గీటులాగా పెట్టేస్తాను, లేకపోతే అవి పేలుతాయి కాయలు, మనకి ఒళ్ళంతా పడిద్ది. అలా కాకుండా ఇట్లా చేసుకోండి. ఘాటు పెట్టేస్తే కాయలు కొంచెం పని అనుకోకుండా, లేకపోతే చివరినన్నా కొంచెం గిల్లి వేసుకోండి, అప్పుడు కాయ పగలకుండా ఉంటుంది పచ్చిమిరకాయ. చూడండి, ఇప్పుడు ఏగుతున్నా కూడా మిరగాయ మనకి పట్టు పట్టమని పేలదనమాట. అదే కనుక మనం అట్లా కట్ చేసుకోపోయినట్టయితే చట్ట చట్ట లేచి పేలేయి కాయ మొత్తం, అవును కదా. అందుకని మీరు కూడా అలా కట్ చేసుకోండి కాయలు, మంచిగా వంట చేసుకోవచ్చు అలా కట్ చేసుకుంటే. ఓకేనండి, పచ్చిమిర్చి అయితే అయిపోయినాయి. ఇప్పుడు సిమ్లో పెట్టేసి ఇవి తీసేసుకుందాము పచ్చిమిర్చి మొత్తం ఒక గిన్నెలోకి. వెంటనే మనం దొండకాయ ముక్కలు వేసేసుకుందాం అదే ఆయిల్లో. ఇప్పుడు అవి ఫ్రై చేసుకోవాలండి దొండకాయ ముక్కలు. ఓకే, ఇంకా మగ్గనిద్దాం కాసేపు. ఓకేనండి, మంచి కలపెడదాం. కలపెట్టేసి ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఓకేనండి, మూత తీసి చూసుకుందాం. ఇప్పుడు బో చాలా మగ్గిపోయినాయి కదా, బాగా మగ్గినాయి. ముక్క అయితే చక్కగా ఉడికిపోయింది ఇక మంచిగా. ఇప్పుడు టమాటా మూడు చూపించా కదా, అవి కూడా వేసేసుకుందాం. వేసి ఇవి అయ్యి కొంచెం ఉడకనిద్దామండి ఇక.
ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకుంటే టమాటా మగ్గిపోద్ది. ఒకసారి చూద్దాం. టమాటా బాగా ఉడికిపోయినాయండి. టమాటాలు చూసారా, మెత్తగా ఉడికినాయి. సిమ్లో పెడదాం కొంచెం. కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ ఉంచుదామండి. చట్నీలోకి చింతపండు కడిగి తీసుకొచ్చానండి కొంచెం, ఈ మాదిరి సరిపోద్ది. చిన్నుల్లిపాయ రెబ్బలు, జీలకర్ర. ఒకసారి మళ్ళీ కలపెట్టేసుకుందాం. ఇక అయిపోయిందండి, ఇంతేను. టమాటా కూడా మెత్తగా ఉడికిపోయింది చూసారా. ఈ విధంగా చాలు, ఇక చట్నీలోకి సరిపోద్దండి. ఓకే, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఓకేనండి, ఇప్పుడు పచ్చిమిర్చి రోట్లో వేసేసుకుందాం. కొంచెం రాళ్ళు ఉప్పు వేద్దామండి. కొంచెం కచ్చా పచ్చా నలిగినాక మన చింతపండు ఉంది కదా, నానబెట్టుకున్న చింతపండు వేసుకుందాం దీనిలో. చట్నీలు మాత్రం చాలా వరకు నేను ఇలా రోట్లోనే నూరుకుంటానండి ప్రతిసారి కూడా. ఇప్పుడు చింతపండు వేసేసుకుందాము, నలగాలి కదా అది కూడా. ఓకేనండి, ఇదిగో ఇలా మెత్తగా నలిగిపోయింది చట్నీ. చక్క చింతపండు అన్నీ మెదిగిపోయినాయి చూసారా. ఇప్పుడు దీంట్లో దొండకాయ ముక్కలు ఉన్నాయి కదా, టమాటా దొండకాయ ఫ్రై మగ్గించి పెట్టాం కదా, అవి వేసేసుకుందాము. అవి కూడా మెత్తగా దీనిలో నలిగిపోవాలండి. ఇలా దంచుకోవాలి మొత్తం. చాలా బాగుంటుందండి దొండకాయ పచ్చడి మాత్రం. ఈ మంచి కాయలు అయితే మెత్తగా ఉంటే కాయ ముక్క అసలు చాలా టేస్ట్గా ఉంటుంది. మనం కూర కూడా లేకుండా అన్నం తినేసేయచ్చు ఈ చట్నీలతోటి. నేనైతే చాలా ఇష్టంగా తింటాను ఈ దొండకాయ చట్నీ. పండి కూడా లేవు కాయలు, చాలా పచ్చిగా ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి. ఓకేనండి, నలిగిపోయింది మంచిగా చట్నీ అయితే చక్కగా ముక్కలన్నీ మెత్తగా నలిగిపోయినాయండి. కొంచెం అక్కడక్కడ తగులుతూ ఉండేలాగా ఉంచుకోవాలి మనం, అప్పుడే టేస్ట్గా ఉంటుంది పచ్చడి, మంచిగా ఉంటుంది తినడానికి. కమ్మని వాసన వచ్చేస్తుందండి. ఇప్పుడు దీంట్లో మనం చిన్నుల్లిపాయ రెబ్బలు, జీలకర్ర వేసేసుకుందాము కొంచెం.
నలిగిపోయిందండి చిన్నుల్లిపాయ రెబ్బలు, ఇవి కూడా నలిగిపోయినాయి మంచిగా. ఏంటి తినాలనిపిస్తుందా మీకు కూడా చట్నీ చూస్తుంటే? వచ్చేసేయండి, నాకైతే ప్రాబ్లమే లేదు, ఎవరికైనా చేసి పెడతాను. నాకు వండి పెట్టడం చాలా ఇష్టం. ఎవరు వచ్చినా కానీ మా ఇంట్లో వంట చేసి ఇమ్మీడియట్గా తినందే వెళ్ళలేనండి నేను. నా వంటలు తినటం కూడా ఇష్టం జనానికి, చాలా బాగుంటాయి అని తింటూ ఉంటారు. నేను చేసుకున్నా నేను ఒకదాన్ని తిన్నండి, ఓ పది కూర మా ఫ్రెండ్స్కి మా పక్కన వాళ్ళకి కూడా పెడుతుంటానండి అప్పుడప్పుడు. పప్పు చూశాను, చాలా కమ్మగా టేస్ట్గా చాలా బాగుంది. ఘాటు కూడా ఉందండి, తిన్నంత ఘాటు. దీనిలో అలా నెయ్యి తగిలిచ్చి కనుక తింటంటే వేడన్నంలో సూపర్గా ఉంటుందండి. ఇక అంతేనండి, అయిపోయింది చట్నీ. తీసేసుకుందాము. ఇంకా చూసారా, ఈ విధంగా చేసుకోవటమే దొండకాయ చట్నీ. మీకు కావాలంటే తాలింపు వేసుకోవచ్చు, లేదంటే అలానైనా తినేసేయచ్చండి. ఎక్కువ శాతం అలా తినటమే మంచిది, ఆయిల్ అవసరం లేదు కదండి ఊరికే ఆయిల్ వేసుకోవటం. మీకోసం నేను వేస్తాను ఇప్పుడు. ఓకేనండి, స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టేసుకుందాము పోపు దినుసులు వేసుకోవడానికి. కొంచెం ఆయిల్ వేసుకుందామండి, ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే నూనెలోనే కదా అంతా ఫ్రై అయింది అది. ఒక రవ్వ చాలు, ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు. ఓకే అండి, దాంట్లో రెండు ఎండుమిర్చి, మినప్పప్పు, పచ్చిపప్పు, కొంచెం జీలకర్ర, ఒక అర స్పూన్ ఆవాలు చాలు. అయిపోయిందండి. చిన్నులకాయ రెబ్బలు వేసేసాను. ఇంకా కరివేపాకు రెబ్బలు, ఓకేనండి, అయిపోయింది. కోకు కూడా చట్నీలో పోసేసుకుందాం. అంతేనండి, దొండకాయ చట్నీ రెడీ. చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా కనుక తీసుకుని వేడి అన్నంలో వేసి అలా నెయ్యి తగిలిస్తేనా ఎంత అన్నమైనా తినేసేయచ్చు మనం, సూపర్గా ఉంటుంది. ఈ విధంగా చేసుకోండి చట్నీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ రూపంలో తెలియజేయండి అండి. కొత్తగా మన ఛానల్ ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. Okay, bye.